అది ఏమొద్దు.
నా ఊర్లో దొంగ పింఛన్లు లేవా? దొంగోట్లు లేవా? ఎంత మంది ఉన్నారు
దొంగ పింఛన్లు మాకు అవన్నీ కాదన్నా, దొంగ పింఛన్లు కాదు. నీ దగ్గర ఏందన్నా మా దగ్గర ఆధార్ ఉంది కాబట్టి మీ- మీరు డబుల్ ఎంట్రీలు ఉన్నాయి కాబట్టి మేము తీసేస్తున్నాం.
ఆధారం దొంగ దొంగ పింఛన్లు ఆధారం ఇక్కడ కొల్లకుండా కదా మరి ఊర్లో.
నా నువ్వు ఆధార్ నీ దగ్గర ఏదనుకున్నా నువ్వు ఏం చేయాలనుకున్నావు అది చేసుకున్నా. నే- మేమైతే చేయాలన్నా చేయాలనుకున్నాం చేసినాము. సారులతో కాదు, ఎస్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ ముందరే పెడతాంలే, అంతే కదా.
అవన్నీ వద్దు. దండిగా ఉండే పెడదాం రా మరి అట్లయితే.
ఆ?
దండిగా ఉన్నాయి దొంగ పింఛన్లు అన్ని చెప్తా నేను.
ఆ, దొంగ నాకు అవన్నీ దానితో ఏం పన్నా? నేను బిఎల్ఓని, బిఎల్ఓ నాకు నా- నాకు ఒక పని అప్పగించినారు, ఆ పని నేను కరెక్ట్ చేసుకుంటా.
అంత సిన్సియర్ చేసి నువ్వు జరగవుపా, నువ్వు నడచలేవు.
ఏం- ఏందన్నా?
అంత సిన్సియర్ గా నువ్వు చేయలేవు, నడచలేవు.
నాకు అవన్నీ ఏమన్నా నాకు పని అప్పగించినా నేను చేసుకుంటా అంతే.
ఇంత సిన్సియర్ గా నువ్వు చేయలేవు, నడచలేవు, మా ముందుకు పోలేవు నువ్వు.
ఏమన్నా నేనైతే నా నేను-
నువ్వు బాగా ఆలోచన చేసుకో. పోతాను, స్టేషన్ కాడ ఉంటాను, ఫోన్ చేస్తాను రా.
ఆ, సరేలేన్నా చెయ్యన్నా, దాని ఏముంది.
ఓకేలే.
ఆ, ఫోనే చెయ్యి, దాని ఏముంది. ఈడగా నా పక్క ఈ పక్క ఎవరు బెదవాడ వెళ్ళలేరులే.
ఈ పక్క ఆ పక్క కాదప్పా, మేము మాట్లాడుతానే నీకు అర్థం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారని.
నా యా పక్క మాట్లాడుతున్నావు నాకు అర్థమైందిలేన్నా.
ఏం మాట్లాడేది? ఏం పక్కల పక్కల పక్కన పక్కన పెట్టావు నువ్వు.
నాకన్నా నేను నా- నేను చేసే పని నేను చేస్తానన్నా. నువ్వు సారులు కాదు ఎవరితోన్నా చెప్పుకున్నా.
యా పక్కల అవసరం లేదు, మాకు పక్కల గిక్కలు అవసరం లేదు. నువ్వు అట్లా తిక్కు తిక్కు పనులు చేసినావు అనుకో, మేము కంప్లైంట్ చేస్తామప్పా.
అన్నా ఇప్పుడే పోయి చేసుకోపన్నా కంప్లైంట్, ఇప్పుడే పోయి చేసుకోపో.
సరేనప్పా రా, స్టేషన్ కాడికి రా.